METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. నిరుపేదల పెన్నిధి అయిన కొండా దంపతులకి ఘనంగా పాలాభిషేకం చేశారు కొండ పటేల్ కాలనీలోని ఎల్వీఆర్ నగర్ గుడిసె వాసులు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా వ్యక్తిగత కరెంటు మీటర్ కనెక్షన్ లేకుండా ఒకే మీటర్ పై కరెంటు వినియోగం చేసుకుంటూ లక్షల బిల్లు చెల్లింపు చేసుకుంటూ ఆర్థిక ఇబ్బందులు పడుతున్న ఎల్వీఆర్ నిరుపేద ప్రజలకు వ్యక్తిగత కరెంటు మీటర్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి ఆధ్వర్యంలో కేటాయింపు. ఎల్వీఆర్ నిరుపేద ప్రజలకు వ్యక్తిగత కరెంటు మీటర్లు కాంగ్రెస్ ప్రభుత్వంలో స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి ఆధ్వర్యంలో కేటాయింపు చేయడం ద్వారా ఎల్వీఆర్ నగర్లోని ప్రజలు కొండ దంపతులకు పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా స్థానిక నాయకుడిని చెప్పుకుంటూ ఎల్వీఆర్ నగర్ పేద ప్రజలపై పెత్తనం చెలాయిస్తున్న మీసాల ప్రకాష్ ఆర్థిక అరాచకత్వాన్ని బీద ప్రజలు ఎండగట్టారు. ఎల్వీఆర్ కు సంబంధించిన గత కరెంటు బిల్లు బకాయి పదహారు లక్షలు ఉన్నాయని వాటిని చెల్లింపు చేస్తామని రెండు వందల ఇరవై కుటుంబాల వద్ద ఒక్కో మీటర్కి పదివేల రూపాయల చొప్పున వసూలు చేసినా కూడా ఇప్పటికీ రెండు లక్షల పైచిలకు కరెంటు బిల్లు పెండింగ్ ఉందని కరెంటు ఆఫీసర్లు చెప్పడంతో పేద ప్రజలు ఆక్రోశానికి గురయ్యారు. ఇదేందని అడిగిన స్థానికులపై భౌతిక దాడులు, గుడిసెలు కూలగొట్టి వారిని భయభ్రాంతులకు గురిచేసి వారిని హింసిస్తున్న మీసాల ప్రకాష్ పైన కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా కొండ దంపతులకు విన్నవించుకున్నారు. ఈ కార్యక్రమంలో గుడిసె వాసులు చిలకల రాజు, ఏనుగు శైలజ, దుర్గ పద్మ, రాజేశ్వరమ్మ, మిట్టగడుపుల ఈశ్వర, అంజమ్మ, మామిడి వెంకటరాజం, మామిడి లక్ష్మి, ఎడ్ల అనసూయ, ఎడ్ల శ్రీకాంత్, కనకరాజు, శ్రీను, భాస్కర్, రమ, భద్రమ్మ, సుగుణమ్మ, సమ్మక్క, రాధమ్మ, చుంచు సుగుణమ్మ, జయమ్మ, హాజీ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, కొండ దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం, కొండా దంపతుల నాయకత్వం.
ఎల్వీఆర్ నగర్లో మీసాల ప్రకాష్ అనే వ్యక్తి ఆర్థిక అరాచకాలకు నాందికి పలుకుతున్నా ఉన్నాడు. కరెంటు మీటర్లు కొండ సురేఖ మేడం, మురళీధర్ సారు వాళ్ళు ఫ్రీగా ఇచ్చిన ఇచ్చిన వాటికి ఇంటింటికి పదివేల రూపాయలు, మీటర్కి పదివేల రూపాయలు ఇవ్వకపోతే మీకు మీటర్ అని చెప్పేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఖచ్చితంగా పదివేల రూపాయలు వసూలు చేసుకొని ఇక్కడ మొత్తం నివసించే కుటుంబాలు రెండు వందల ఇరవై కుటుంబాలు. అక్కడ కరెంటు బిల్లు బకాయి ఉన్నది పదహారు లక్షల రూపాయలు. రెండు వందల ఇరవై కుటుంబాలు పదివేల చొప్పున వసూలు చేసిన ఇరవై రెండు లక్షలు అయితే పదహారు లక్షలు కరెంటు బిల్లు బకాయి పోను, ఇంకా ఆరు లక్షలు మిగులుతాయి. కానీ ఇప్పుడు ఇవాళ పోయి అడిగితే కరెంటు వాళ్ళు మీ కరెంటు బిల్లు ఇంకా రెండు లక్షల రూపాయలు డ్యూ ఉన్నది, మీరు కరెంటు బిల్లు కట్టకపోతే ఖచ్చితంగా మీ కరెంటు కనెక్షన్ తీసేస్తాం, మీటర్లు తీసుకుపోతామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
దయచేసి వాళ్ళు ఆ విధంగా చేయకుండా మేము కొండ సురేఖ మేడం, కొండ మురళి సార్కి ఖచ్చితంగా మా జీవిత మా మా మమ్మల్ని బాగు చేయడానికే వాళ్ళు రాజకీయం చేస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళ సిద్ధాంతానికి, వాళ్ళ కృతజ్ఞత, వాళ్ళ ఆ సాంప్రదాయాలకు మేము కట్టుబడి ఉన్నాము.
వాళ్ళకు పదివేల నమస్కారం.
వాళ్ళతోనే జీవితాంతం ఉంటాము. మా బడుగు బలహీన వర్గాలకు అతి పేద వాళ్ళ దగ్గర పదివేల పదివేల రూపాయలు వసూలు చేయడం అనేది కరెక్ట్ కాదని నేను అడిగితే, కొంతమంది అడిగితే నా మీద భౌతిక దాడి, నా గుడిసె బీకేయడం జరిగింది. దానికి నేను పోలీస్ స్టేషన్లో కేసు కూడా పెట్టడం జరిగింది. ఎలాంటి యాక్షన్ లేదు. ఇదంతా మొత్తం చేసేది మీసాల ప్రకాషే. ఎవరికన్నా తెలుసా తెలుసా అంటే అందరికీ తెలుసా అందరికీ తెలుసా అని అంటున్నారు. కానీ ఇలా సురేఖ మేడం కానీ కానీ మురళీ సార్కి కానీ ఈ విషయం అనేది తెలీదు.
తెలియదు.
తెలియకుండా ఇక్కడ చేసుకుంటూ ప్రజలను ఆర్థికంగా ఇబ్బందులు పెడతా ఉండడం పెట్టడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి ఖచ్చితంగా వాళ్ళ దగ్గర వసూలు చేసిన డబ్బులు ఏవైతే ఉన్నాయో తక్షణంలో అతి స్వల్పకాలంలో తీసుకొచ్చి ఎవరి డబ్బులు వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాము. కొండ సురేఖ మేడంకి, మురళీ సార్కి జీవితాంతం రుణపడి ఉంటాము. మాకు వ్యక్తిగత కరెంటు మీటర్లు ఇప్పించడం జరిగింది. రోడ్లు మోరీలు కూడా ఇప్పిస్తాం, ఏం బాధపడకండి, ఏ ఇబ్బంది ఉన్నా నేను చెప్పియడం చేపిస్తానని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మురళీ సార్కి, సురేఖ మేడం గారికి జీవితాంతం మేము రుణపడి ఉంటామని ప్రజాముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
పదివేల నమస్కారాలు.
చెలికల రాజు, స్థానికులు.
మాకు న్యాయం జరగాలి బాంచను.